వైష్ణవి అయితే వెన్నెలను కలవడం కోసం అని చెప్పి వైజాగ్ వస్తుంది. ఇక వైజాగ్ వచ్చాక అక్కడ ఏం ఏరియాలో తెలియక అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక గుడిలో ఉన్న దేవుడిని చూసి ఆ దేవుడికి ఇలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. మా అమ్మ నువ్వు ఉన్నావని నమ్ముతుంది దేవుడా, దయచేసి నేను ఇక్కడికి వచ్చిన పనిని పూర్తి చేసుకుని వెళ్ళేటట్టుగా మీరే చేయండి. వెన్నెల ఎక్కడ ఉన్నా నాకు కనిపించేలా చేయండి అని చెప్పి వైష్ణవి దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. అలా వైష్ణవి అయితే దేవుడిని కోరుకుంటూ ఉండగా వైష్ణవి అయితే ఆ దేవుడిని కోరుకున్నాక తను అయితే అక్కడ కూర్చొని బ్యాగ్ పక్కన పెట్టేసి తన షూ లేస్ని అయితే కట్టుకుంటుంది. అలా వైష్ణవి అయితే ఇప్పుడు ఎటు వెళ్ళాలా అని ఎదురు చూస్తూ అటువైపు అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో వెన్నెల అయితే ఇంట్లో నుండి తప్పించుకొని వచ్చి పార్కులో కూర్చుంటుంది. ఇక నా ముఖం ఎవరికి కనిపించకూడదు, మళ్ళీ నన్ను ఎవరైనా సరే తీసుకొని వెళ్ళిపోతారు అని చెప్పి వెన్నెల అయితే తన ముఖానికి అయితే చున్నీని కట్టేసుకొని మొత్తం గుర్కా వేసుకొని అక్కడే అలా పడుకుని ఉంటుంది. ఇక వైష్ణవి అయితే తన షూ లేస్ కట్టుకుంటూ ఉంటే ఇంతలో ఒక దొంగ వచ్చి తన బ్యాగ్ని అయితే తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అలా పరిగెత్తుతూ ఉండగా వైష్ణవి అయితే రే ఆగరా అని చెప్పి తన వెనకాతలే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బ్యాగ్ని తనని పట్టుకోవాలని పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక ఆ దొంగ అయితే పార్కులోనికి వెళ్తాడు. పార్కులో ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పి వైష్ణవి అయితే మొత్తం పార్కులో వెతుకుతూ ఉంటుంది. ఎంతకీ కనిపించకపోవటంతో అక్కడ ఒక గట్టు దగ్గర అయితే కూర్చుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అయితే ముసుగు వేసుకొని అక్కడే అలా పడుకుని ఉంటుంది. ఇక ఆ గట్టు మీదనే వైష్ణవి కూడా కూర్చుంటుంది. ఎవరి అమ్మాయి అని చెప్పి వైష్ణవి అయితే వెన్నెల వైపు అలా చూస్తూ ఉంటుంది. ఇక ఆ అమ్మాయి ముఖానికి ముసుగు ఉండటంతో వైష్ణవి అయితే అమ్మాయిని అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవిని చూస్తే ఏం జరుగుతుంది? Thanks for if you like this video please subscribe.